జనరల్ గా బ్రహ్మచారులకు ఇవ్వమని కదా పెడతారు మీరేం కంగారు పడకండి వివి నర్సింహ అంటే వీర వెంకట నర్సింహ సామాన్యుడు కాదు ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతురు పెళ్లిలు పావలా ఖర్చు లేకుండా చేసి రండి అదేలా ఏముందండి ఈయన ముగ్గురు కూతురు అండి మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు లేపు గెలిపాడు రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు లేపు గెలిపోయింది ఇంకో కూతురుంది ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూస్తాను మీకేం పర్లేదండి మీకు పెళ్ళైంది పిల్లడు ఉన్నాడు గేట్ క్లోజ్ ఎవరది ఇంటి కోసమేనా అవును సార్ మంచి అద్దెలు చూపించారు మా సార్ అడిగితే తీసుకొచ్చాను ఇది పాప అని నాకు అర్థమైపోయింది సార్ కొంచెం పెద్ద సైజు ఉన్న మీ అమ్మాయి ఎవరో కుమ్మకరణ నాడు కుర్రా ఒళ్ళు రాలిపోతాయి ఇది పాప అని నా భార్య నా పెళ్ళం నా కర్మపత్ని నీ పేరు ఏమిటి రామకృష్ణ నువ్వు బలేగున్నావు నీ మీసాలైతే మరీ నువ్వు పరాయి మొగడి కనిపిస్తే చాలు దీనికి పరాయి వాడిని పట్టుకొని నీ మీసాలు బాగున్నాయి గడ్డాలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది నేనేమైనా ఛాతి బాగుందన్నా నేను అసలే వీర వెంకట నరసింహాన్ని గర్జిస్తా గాండ్రిస్తా సర్లేండి జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూలైపోతుందా పేరున్నంత మాత్రాన నరసింహం సింహం అయిపోతాడా చూడండి అందం అంటే అది మీరు ఉన్నారు ఎందుకు అలాగే కన్నావుగా ముగ్గురు కూతుడని నువ్వు లోపలికి తగలడు నేను వాళ్ళకి ఇల్లు చూపించొస్తా నువ్వు దయచేయి ఇప్పుడు మా తాతల కాలం నాటి ఇల్లు ఇది పెట్టు జాగ్రత్త చూసావుగా ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది ఏది కండిషన్ అనుకో ఎదురుకుండా సముద్రం ఏం గాలి ఏం గాలి అవును ఈ పిల్లాడు ఎవరు మా అబ్బాయి పిల్లాడా బయట బోర్డు చూడలేదా పెళ్లి అయిన వాళ్ళకి ఇవ్వని చెప్పాను కదా అబ్బా అంత అన్యాయంగా మాట్లాడకండి ఆయన నెల చెప్పిన ఎంత తెలుసా అండి మూడు వేలు పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసా అండి రెండు వేలు పాదం మంచిదండి ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం అంత దాకా ఎందుకండి మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి కొడుకు ప్రమోషన్ వచ్చిందండి రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి అందరికి లోన్ శాంక్షన్ అయిపోయాయి మూడో రోజులు అడుగు పెట్టాడండి మా అడ్డర్ కాడు పెద్ద అమ్మాయి పెద్ద మనిషి అయిందండి అచ్చా మరి ఆవనుకున్నారు అందుకే ఆ బచ్చాల ఉంది బాప్పా బాను బప్పా అయితే అదే వెయ్యి రూపాయలు ఏంటి అమ్మాయి ఇక్కడ ఉంది ఇంకెక్కడ ఉంటుంది అది కాదండి పాపం అమ్మాయి తండ్రి పోయాడు తల్లి ఎవరితోనో లేచిపోయింది ముగ్గురు తమ్ముళ్ళతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా ఏంటి అమ్మాయిని అలా చెబుతున్నారు ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా పదహారు ఏళ్ల నుంచి తెలుసు అది పుట్టి పదహారు ఏళ్ళు అయింది గనక నా కూతురు అయ్యా ఏమిటైంది చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను అఘోరించావులే క్షమించవయ్యా ఏదో పసిపిల్లా చిన్నతనం ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా ఎప్పుడు దిగుతున్నట్టు దిగిపోయినట్టే ఇల్లు నాకు నచ్చింది చాలా సంతోషం పోతే అసలు విషయం నో నోనో ఉందిగా చాలు బాత్రూమ్ ఒక్కటే ఉంది అది కింద ఉంది చెంబు పట్టుకుని రోడ్డు మీద పడకుండా ఒక్కటేనా ఉంది సంతోషపడి రండి చెప్తాను ఇంకేం ఆలోచించద్దు క్షమించండి బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది చూడకుండా తలుపు తెరిచి చూసేశాను అలాంటివి చూసి చూడనట్టు ఊరుకోవాలి అంత క్రితం మీ ఆవిడుంది పొరపాటు ఆవిడది కాదండి బాత్రూం కి గొళ్ళెం లేదు అది చెప్పడానికే వచ్చాను ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా క్షమించండి అందుకే ఎవళ్ళ బాత్రూం వాళ్ళకు ఉండాలనేది సర్లేవయ్యా దెబ్బకి దెబ్బ తీస్తాను నువ్వు నన్ను చూసావుగా అలాగే నేను నిన్ను చూడకుండా అనుకున్నావా మా బాత్రూం కి ఎక్కడెక్కడ బొక్కలున్నాయో నాకు తెలియదు అనుకున్నావా ఓరి దేవుడో ఎలాగూ చూసేశాడుగా అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా అమ్మయ్యా నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది ఎక్కడి కొంపరా దేవుడా మగాళ్ల శీలానికి అస్సలు రక్షణ లేదు గోడలకి చెవులుంటాయని విన్నాను అన్ని బొక్కలు కప్పాను ఇంకేమన్నా మిగిలింటే వాళ్ళ అదృష్టం మన మీరు నన్ను కిడ్నాప్ చేసినట్టు నాటకమాడండి అదే మా హీరో చూసేలాగా ఆ తర్వాత నేను ఆడుకుంటాట ఈ పాటి కాని చెడు కూడా అడుకోము తెలిసిందే చూసావు చెయ్యబోయో చూడు అంటే రేప్ あっ